Hello everyone, welcome back to our channel. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా తోటకూర బిర్యానీ చేశారంటే ఇష్టంగా తింటారు. నేనైతే మట్టి పాత్రలో హెల్దీగా చేశాను. ఇది అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా పుదీనా, ఒక బంచ్ పుదీనా, బంచ్ కొత్తిమీర తీసుకోండి. ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు వేసుకోండి. ఒక ఐదారు అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మట్టి పాత్ర పెట్టుకొని అందులోకి two tablespoon oil, one tablespoon ghee వేసుకోండి. ఈ ఆయిల్ ఇంకా నెయ్యి వేడయ్యాక ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. షాజీరా, ఇలాచి, లవంగ, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోండి. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నాక వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఒక రెండు టమాటో ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇది పులుపు కోసం, టేస్ట్ బాగుంటుంది టమాటో వేస్తే. టమాటో కూడా ఫ్రై అయ్యాక మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక రెండు తోటకూర కట్టల్ని సన్నగా కట్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకొని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే తోటకూర ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తోటకూర కూడా ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిపోయాక పావు tea spoon garam masala, one tea spoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు ఇందులోకి వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసాను. ఒక లెమన్ పిండుకోవాలి, అరచెక్క. లెమన్ పిండుకోవడం వలన రైస్ పొడి పొడిగా ఉంటుంది. నీళ్లు మరుగుతున్నప్పుడు రైస్ వేసుకోండి. బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో చేసుకున్నా కూడా వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకోండి. కారం ఏమైనా సరిపోనట్లయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇలా ఉడుకుతూ ఉంటుంది. చాలా టేస్టీగా వచ్చిందండి, పొడి పొడిగా. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఆకుకూర తినని వాళ్ళకు ఇలా చేసి పెట్టొచ్చు. ఉదయం పూట టైం ఎక్కువగా ఉంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీని పెట్టొచ్చు. చాలా ఇష్టంగా తింటారు. దీంతోపాటు రైతా ఇస్తే బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching. Do subscribe my channel.